వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసేయండి. కొత్త రేట్లకు సంబంధించి ఏదైతే కొత్త స్కీమ్ అంటే హెల్త్ స్కీమ్ సంబంధించి రేట్లను సవరించిన విషయం తెలిసిందే. మరి ఇందులో భాగంగా ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లందరికీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆరోగ్య పథకంకి అర్హులే. అయితే తక్కువ ధరకే ఉద్యోగులు అలాగే పెన్షనర్లు మెరుగైన వైద్య సేవలను పొందవచ్చు. ఉద్యోగులు మాత్రమే కాదు, వారి కుటుంబ సభ్యులకు సైతం ఈ వైద్య సేవలు అందుతాయి. దేశవ్యాప్తంగా 80 నగరాల్లో సిజిహెచ్ఎస్ ప్రోగ్రాం పరిధిలోని హెల్త్ కేర్ ఫెసిలిటీలు అయితే అందుబాటులో ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఇటీవలే హెల్త్ స్కీమ్ రేట్లను అయితే సవరించింది. వైద్య రకాన్ని బట్టి ఛార్జీలు చెల్లిస్తున్నట్లు ఈ యొక్క సందర్భంగా తెలిపింది. ఈ క్రమంలో కొత్త రేట్లు ఎలా ఉన్నాయి, ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలనే విధానం అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆరోగ్య పథకం కింద బెనిఫిట్స్ అందుకోవాలంటే ఉద్యోగులకు సిజిహెచ్ఎస్ కార్డు అయితే ఉండాల్సిందే. ఇక నిర్దేశిత దరఖాస్తు ఫారం నింపి సంబంధిత డాక్యుమెంట్లతో తాము పనిచేస్తున్న ప్రాంతాల్లోని హెల్త్ ఆఫీస్లో లేదా మినిస్ట్రీ డిపార్ట్మెంట్లో అందించాల్సి ఉంటుంది. ఆ దరఖాస్తు ఫారాన్ని సిజిహెచ్ఎస్ అడిషనల్ డైరెక్టర్కి పంపిస్తారు. అక్కడ కార్డు తయారు చేస్తారు కూడా. ఇక దరఖాస్తుకు సంబంధించి మొబైల్ ఫోన్కి అయితే ఎస్ఎంఎస్ ద్వారా సమాచారం అయితే అందుతుంది. ఇక సిజిహెచ్ఎస్ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు ఫారాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇందుకోసం పెన్షనర్లు అలాగే అప్లికేషన్ ఫారం, రెసిడెన్స్ ప్రూఫ్ మరియు డిపెండెన్స్ ప్రూఫ్, కుమారుడి వయస్సు తెలిపే పత్రాలు, అలానే 25 ఆ పైన వయస్సు ఉన్న దివ్యాంగుడైన కుమారుడు ఉంటే గనక సదరన్ సర్టిఫికేట్, కుటుంబ సభ్యుల పాస్పోర్ట్, అలాగే సైజ్ ఫోటోలు, PPO, last pay certificate, estate కాపీలు వంటివి అందించాల్సి ఉంటుంది. ఇక ఆన్లైన్లో ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా cghs.nic.inలోకి అయితే వెళ్ళాలి. అక్కడ వెబ్సైట్లో అప్లై ప్లాస్టిక్ కార్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దానిపై క్లిక్ చేసిన తర్వాత ఒక పేజీ ఓపెన్ అయితే అవుతుంది. ఇక మొబైల్ నంబర్ అలానే క్యాప్చా కూడా ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఆన్లైన్ ఫామ్ నింపి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మరోవైపు ఇప్పటి వరకు కూడా ప్లాస్టిక్ కార్డు లేని వారు సైతం అప్లై చేసుకోవచ్చు. అలాగే సిజిహెచ్ఎస్ సర్వీసులు అనేవి పూర్తిగా ఉచితం కావని ఉద్యోగులు, పెన్షనర్లు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. సిజిహెచ్ఎస్ పరిధిలో ఉన్న ఉద్యోగులు వారి కార్డు పొందవచ్చు. ప్రతి నెల వారి జీతం నుంచి కొద్ది మొత్తంలో ఈ స్కీమ్ కోసం కట్ చేస్తారు. ఇక 7వ వేతన సంఘం ప్రకారం లెవెల్ 1 నుంచి 5 ఉంటే నెలకు 250 రూపాయలు, లెవెల్ 6 అయితే గనుక నెలకు 450 రూపాయలు, లెవెల్ 7 నుంచి 11 అయితే గనుక 650 రూపాయలు, లెవెల్ 12 ఆ పైన గనక ఉన్నట్లయితే గనుక 1000 రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క వెబ్సైట్లో దీనికోసం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.